ఫ్రెండ్స్, సీఎం మీద కోపంతో మొత్తం MLA లు రాజీనామా. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రాజకీయాల్లో గురువారం కీలక పరిణామం జరిగింది. గుజరాత్ మంత్రివర్గంలో ముఖ్యమంత్రి మినహా మిగిలిన మంత్రులంతా రాజీనామా చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది. అయితే శుక్రవారం గుజరాత్లో కేబినెట్ పునర్వ్యవస్థీకరణ జరగనుంది. ఈ క్రమంలో ముఖ్యమంత్రి ఒక్కరు తప్ప మంత్రులు మొత్తం రాజీనామా చేయడంపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. రాజీనామా చేసిన మంత్రుల స్థానంలో కొత్త వారిని అధిష్టానం ఎంపిక చేయనుంది. కొత్త కేబినెట్ శుక్రవారం మధ్యాహ్నం ఏర్పాటయ్యే అవకాశం ఉందని తెలిసింది. అయితే గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ నివాసంలో కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అధిష్టానం సూచన మేరకు ఒక్క ముఖ్యమంత్రి తప్ప మంత్రులంతా రాజీనామా చేయాలని నిర్ణయించారు. మొత్తం పదహారు మంది మంత్రులు తమ రాజీనామాలను ముఖ్యమంత్రికి సమర్పించారు. మంత్రుల రాజీనామా లేఖను గుజరాత్ గవర్నర్ ఆచార్య దేవ వ్రత్కు గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ గురువారం రాత్రి సమర్పించనున్నారు. ఏది ఏమైనా కానీ గుజరాత్లో ఒక సంచలనం అని చెప్పుకోవాలి. దేశంలో ఎప్పుడు జరగని విధంగా ముఖ్యమంత్రికి తప్ప మిగతా మంత్రులందరూ కూడాను రాజీనామా చేయడం ఇదే తొలిసారని చెప్తా ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.